మహానటి సావిత్రి తెలుగు సినిమా చరిత్రలో అత్యంత ప్రతిభావంతమైన నటీమణులలో ఒకరని రాష్ట్ర ప్రజా కాపునాడు అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు అన్నారు. మహానటి సావిత్రి 90వ జయంతి సందర్భంగా తాడేపల్లి ప్రజా కాపునాడు కార్యాలయంలో పట్టణ ప్రజా కాపునాడు అధ్యక్షులు పుల్లెపు భాస్కరరావు ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా మహానటి సావిత్రి చిత్రపటానికి ప్రజా కాపునాడు నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంజిబాబు మాట్లాడుతూ మహానటి సావిత్రి నటన, నృత్యం, పాటలు పాడటం అన్ని సాధికారతతో చేసేవారు. మూగ మనసులు, ఆత్మ బంధువు, దేవత, మాయాబజార్ వంటి అనేక క్లాసిక్ చిత్రాల్లో ఆమె నటన మనకు చిరస్మరణీయమని కొనియాడారు. ప్రజా కాపునాడు పట్టణ అధ్యక్షులు పుల్లెపు భాస్కర్రావు, టంకసాల ఈశ్వర్ నాయుడు మాట్లాడుతూ సావిత్రి నటన, ప్రతిభ, అభినయం ఇప్పటికీ స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు.
ప్రజా కాపునాడు ఆఫీసులో సావిత్రి గారి జయంతి 90వ పుట్టినరోజు సందర్భంలో వారికి మా యొక్క నీరాజనాలు. ఆవిడ నటించినటువంటి దేవదాసు, అలాగే మాయాబజార్, అలాగే గుండమ్మ కథ, ఇటువంటి మరెన్నో సినిమాల్లో ఆవిడ ఏలినటువంటి, సినీ ప్రపంచాన్ని ఏలినటువంటి మహారాణి. అటువంటి ఆవిడికి మా కాపునాడు తరపున ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా వారికి, అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుతారు.
భాస్కర్ గారి ఆధ్వర్యంలో, రాజా గారు అలాగే అందరి ఆధ్వర్యంలో ఇవాళ సావిత్రి 90వ జయంతి సందర్భంగా ఆమెకి జయజయలు నీరాజనాలు తెలిపి ఆమెకి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 1936 డిసెంబర్ 6వ తారీఖున సావిత్రి గారు గుంటూరు జిల్లా చిర్రావూరు గ్రామంలో అతి సామాన్య కుటుంబంలో జన్మించి కళానాటకంలో ఇంట్రెస్ట్ మీద ఆమె మద్రాస్ వెళ్ళి మద్రాస్లో మంచి నటనతో ఆమె మొదటి సినిమా పల్లెటూరు సినిమాలో ఆమె నటించి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశంలో కూడా, దేశంలో కూడా ఎక్కడైనా సరే సావిత్రి నటన అందరికీ ఇష్టమయ్యేలాగా ఆమె చేసిన పాత్రలు ఒక టేకాప్లోనే ఆమె సినిమాలో యాక్టింగ్ చేయటం, మంచి నటనతో ఆమె అలాగే సేవా దృక్పథంతో చాలామంది చాలా సహాయాలు సహకారాలు అందించి మహానటి. అలాంటి మహానటికి ఈ జయంతి 90 జయంతి ఆమెకి నీరాజనాలు మా కాపు సంఘం తరఫున ఆమెకి నీరాజనాలు చేసి.